ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరనాత. ఈ మధ్య హైదరాబాద్లో కొన్ని హాస్టల్లో ఎంత విచ్చలవిడితనంగా ఉందంటే వ్యభిచారమే, వ్యభిచార కొంపలే అక్కడ. ఇష్టం వచ్చినట్టుగా అబ్బాయిలు తెచ్చుకొని అమ్మాయిలు ప్రవర్తిస్తున్నారు. ఎంత దారుణంగా ఉందంటే అక్కడ పరిస్థితి, అదొక సొదొమ గొమొర్రా అయిపోద్ది. తెలుసుగా సొదొమ గొమొర్రా పని ఏమైంది? దేవుడు అగ్ని గంధకాలు కురిపించి బూడిద చేసి దేవుడు రాకడా రేపు మాపు అన్నట్టుంది. ప్రపంచంలో ఇన్ని సూచనలు జరుగుతుంటే మీరు మట్టి కొట్టినట్టు ఉంటారేంట్రా? శరీరంతో తప్పులు చేయలేనిది బతకలేరా? దేవుడు అందుకేనా మనకు ఊపిరి పోసింది? అబ్బాయిలేమో అమ్మాయిలు తెచ్చుకుంటారా, అమ్మాయిలేమో అబ్బాయిలు తెచ్చుకుంటారా, మీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండిరా. మళ్ళీ ఏం ఎరగనట్టు ఏదైనా రోగం రొప్పు వచ్చిందంటే చర్చిలోకి వచ్చి నంగనా చేడుపులు ఏడుస్తూ ఉంటారు. మీకు ఎవరు చెప్పట్లేదో లేకపోతే ఏమో తెలియదు, ఇంత గట్టిగా చెప్పట్లేదని మీ ధైర్యం. చెప్తున్నాను, దేవుడు రేపు గర్జించు సింహం వల్లే వస్తాడు. మీరు చేసే ప్రతి ఒక్క తప్పుకి దేవుడు ఖచ్చితంగా శిక్ష విధిస్తాడు. క్షమిస్తాడు, దండం పెట్టేస్తే ప్రభు అంటే కరిగిపోతాడు అనుకుంటున్నారేమో. గర్జించు సింహము, నువ్వు దాని ముందుకెళ్ళి నన్ను చంపొద్దన్నా అది ఎగిరి నీ మీదకి పంచా విసిరి మరి నిన్ను చీల్చి చండాడుతుంది. దేవుడు రేపొద్దున దేవుడు కూడా నిన్ను అలాగే చేయబోతున్నాడు, గుర్తుపెట్టుకో. తప్పు తప్పు తప్పు, సిగ్గు లేదు. ఆడదాని పోయిండి అసలు అంతమంది అబ్బాయిలతో తప్పు చేయడానికి సిగ్గు అనిపించట్లేదు. నీ తల్లి తండ్రి కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని నేను పై చదువుల కోసం పంపిస్తే పిచ్చ పిచ్చ వేషాలు వేసుకుని తిరుగుతున్నారు మీరు. చెప్తున్నాను, మీ అందరినీ దేవుడు కొడతాడు, గుర్తుపెట్టుకోండి. చర్చిలకు వస్తారు, గేమ్స్ ఆడతారు, ఆ అమ్మాయిలకి లైన్లు వేస్తారు. ఏంట్రా మీరు చర్చి అంటే మీకు వ్యభిచారం కొంప అనుకుంటున్నారా? సన్నాసులారా, విచ్చలు విడతనం ఎక్కడ చూసినా ఇదే. డబ్బుల కోసం ఎవరు చెప్పరేమో నాకు తెలియదు, కానీ పాస్టర్లు నిదానించి నెమ్మదిగా బాబు నాయన అంటే మీరు వినరు. కొన్ని చోట్ల పరిశుద్ధులు ఉన్నారు, మీ వల్ల వాళ్ళు కూడా నశించిపోయేటట్టున్నారు. కానీ రేపు పొద్దున వాళ్ళని దేవుడు పక్కకు తీస్తాడు మిమ్మల్ని నాశనం చేసినప్పుడు. ఎలాగైతే లోతుని పక్కన తీశాడో, సొదొమ గొమొర్రా నుంచి వేరు చేశాడో అలాగే వేరు చేస్తాడు వాళ్ళని కూడా. మీరు మాత్రం నాశనానికే నడుస్తారు. అబ్బాయిలతో అమ్మాయిలతో తప్పులు చేసుకుని బతకడాలు, దేవుడు ముందుకొచ్చి ఆ దండం పెట్టి ఏడవడాలు, ఏం ఎరగనట్టు, ఏమి చూడట్లేదు, దేవుడు కళ్ళు మూసుకున్నాడేమో, దేవుడు చెవులు మూసుకుపోయినేమో అనుకుంటున్నారేమో. దేవుడు అంతా చూస్తున్నాడు. మీరు చేసే ప్రతి దానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు, శిక్ష పడుతుంది మీకు. చెప్పట్లేదు ఎవరో నెమ్మదిగా వెన్నపోతున్నారు అనుకుంటున్నారేమో, రేపొద్దున దేవుడు మీకు కారం పోస్తాడు. జాగ్రత్త. తప్పు తెలుసుకొని దేవుడు ముందు పశ్చాత్తాపడి రెండోసారి ఆ తప్పు చేయకుండా వెనక్కి తిరిగి చూడకు. క్రైస్తవులాడండి అందరికీ మరణాత. యవ్వనస్తులకి ఈ వీడియో, ఓకేనా?